ఇక్కడ మీరు చూస్తున్నది మకడేమియా ప్లాంట్. భారతదేశంలో మొత్తం దీని నామస్మరణ అయితే జరుగుతుంది. ఎవరు చూసినా సార్ మకడేమియా వేస్తే ఏ విధంగా ఉంటుంది ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మకడేమియా అనేది ఆస్ట్రేలియా చుట్టుపక్కల దీవుల్లో పెరిగే ఒక మహావృక్షం. ఇది ఒక పప్పు దినుసుకు చెందిన మహావృక్షం. ఇది మనకు ఆస్ట్రేలియా దీవుల్లో ఎవరైతే అబోర్జీనియల్ తెగవారు ఉన్నారో వారు ప్రధానంగా తీసుకునే ఆహార పంట. ఇది అక్కడి నుంచి సౌత్ ఆఫ్రికాకి వెళ్ళిపోయింది. అక్కడ సక్సెస్ఫుల్గా ఇప్పుడు సాగు చేస్తున్నారు వాణిజ్యపరంగా. అక్కడి నుంచి మన దక్షిణ భారతదేశంలో ఇప్పుడు తమిళనాడు, కర్ణాటక, కేరళ వంటి రాష్ట్రాల్లో ఈ మకడేమియా మొక్క సక్సెస్ఫుల్గా సాగు అవుతుంది, వాణిజ్యపరంగా సాగు అవుతుంది. మనం కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ దక్షిణ భారతదేశంలో భాగమే కాబట్టి మన దగ్గర కూడా ఇది సక్సెస్ అయితే భవిష్యత్తులో రైతు సోదరులకు మంచి వాణిజ్య పంటగా మిగిలిపోతుంది. మన పరిశోధనా క్షేత్రంలో దీన్నైతే నాటడం జరుగుతుంది. దీని నుంచి మంచి ఫలితాలు అయితే భవిష్యత్తులో తీయడం జరుగుతుంది.